April 22, 2025 Jammu కాశ్మీర్లో పహల్గామ్ దగ్గర బైసారన్ అనే లోయలో జరిగిన ఉగ్రవాద దాడి దేశం మొత్తాన్ని కూడా కుదిపేసింది. ఈ అటాక్లో 28 మంది టూరిస్టులు ప్రాణాలు కోల్పోయారు. 20 మందికి పైగా గాయాల పాలయ్యారు. 2008లో ముంబై అటాక్ తరువాత ఇండియాలో టూరిస్టులపై జరిగిన అత్యంత ఘోరమైన టెర్రర్ అటాక్ ఇది. సరిగ్గా మధ్యాహ్నం 2:50 సుమారు ఒక 6 మంది ఆర్మీ సోల్జర్స్ లాగా డ్రెస్ చేసుకుని ఫారెస్ట్ ఏరియాలోంచి బయటకు వచ్చి టూరిస్టులపైన విచక్షణారహితంగా కాల్పులు జరిపారు. మళ్ళీ వీళ్ళు ఏం చేశారంటే కాల్పులు జరుపుతూ కూడా ఒక్కొక్కరిని పేర్లు అడిగారట. అంటే వాళ్ళు ఏ మతానికి సంబంధించిన వాళ్ళో తెలుసుకోవడానికి. కొన్ని టెస్టులు కూడా చేశారట, అది నిజమా కాదా తెలుసుకోవడానికి. ఒక ఆవిడని మాత్రం వదిలేశారట. ఎందుకో తెలుసా? ఆవిడ ద్వారా మన PM మోదీకి అటాక్ ఎలా జరిగింది ఏంటి అనే డీటెయిల్స్ చెప్పడం కోసం ఆవిడకి ఆ మాట చెప్పి మరీ వదిలేశారట. ఈ ఉగ్రవాదుల ఆనవాళ్లు చెప్తే స్కెచ్ ఆర్టిస్ట్ గీసిన చిత్రాలివి. ఆ తర్వాత ఆధారాల ప్రకారం లభించిన ఉగ్రవాదుల ఫోటో ఇది. ఈ అటాక్లో కర్ణాటక, మహారాష్ట్ర, ఒరిస్సా, గుజరాత్, హర్యానా, పశ్చిమ బెంగాల్, ఉత్తరప్రదేశ్ ఈ స్టేట్స్కి సంబంధించిన టూరిస్టులు ఉన్నారు. వీళ్లతో పాటు ఒక ఇద్దరు ఫారినర్స్ కూడా ఉన్నారు. ఒక ఆయన నేపాల్, ఇంకొక ఆయన UAE నుంచి వచ్చారు. ఇండియన్ నేవీకి చెందిన ఒక ఆఫీసర్, ఇంటెలిజెన్స్ బ్యూరోకి చెందిన ఒక ఆఫీసర్ కూడా ఉన్నారు. ఈ దాడి చేసింది మేమే అంటూ పాకిస్తాన్లో లష్కరే తోయిబాకి చెందిన the resistance front TRF అనే సంస్థ స్వయంగా ప్రకటించింది. 2019లో కాశ్మీర్కి ప్రత్యేక హోదా రద్దు చేశారని అందరికీ తెలిసిందే. ఆ తర్వాత అక్కడ జరిగిన జనాభా మార్పులకు వ్యతిరేకంగా ఈ దాడి నిర్వహించినట్టుగా చెప్తున్నారు. అక్కడ వాళ్ళు వాడిన ఆయుధాల్లో M4 కార్బైన్లు, AK-47లు ఉన్నాయి. ఈ వార్త తెలిసే సమయానికి నరేంద్ర మోదీ అరేబియా టూర్లో ఉన్నారు. అది సగంలో క్యాన్సిల్ చేసుకుని తిరిగి ఢిల్లీకి వచ్చారు.
आ रहे थे हम लोग और पीछे से लोग आ रहे थे, हमको धक्के दे रहे थे, हम लोगों के पैरों में भी आ गए। फिर उन्होंने मुझे उठाए, बच्चे को, ये मेरा बेटा भी है वो पीछे था, उनको निकाले। हम पीछे ध्यान ही नहीं दे रहे थे क्योंकि हमको आगे आगे की सोचना था।
अच्छा, कितने टूरिस्ट वहां पे थे?
4-5 हजार होंगे।
4-5 हजार।
बच्चे भी थे छोटे छोटे।
भेलपूरी खा रही थी, मेरा पति साइड में था, एक इंसान आया, उसने उसको गोली मार दी।
हाँ, ठीक है। यहाँ पे
उसने बोला कि ये शायद मुस्लिम नहीं है, उसने उसको गोली मार दी।
नहीं नहीं नहीं, आप टेंशन मत लो। अब बेटा आप यहाँ पे रहो, हम साथ में। मैडम ये जो वहीद साहब है प्रेसिडेंट, आप टेंशन मत लो, हम बचा देंगे, कोई बात नहीं।
मेरे पति को बचा लो, प्लीज भगवान के लिए बचा लो।
भैया तो करिए फोन दब सिमन your रीजन क्या है। ठीक है, हम बचा देंगे ना, आप टेंशन मत लो। मैं आ रहा हूँ। मैं कहाँ पे आपका ये हस्बैंड? क्या हुआ इसको, क्या हुआ?
Ask for help. We don't need reels.
Okay, don't worry, don't worry.
Please.
You okay? You need a water, sir?
Sir, we'll manage. Just ask for help.
Huh?
He's gunshot.
Okay, you first you give the hands water, drop of water, take a drop of water.
He drank water.
हम आ रहे हैं, आप टेंशन कोई बात नहीं, हम हैं, हम हैं, हम आ रहे हैं, आप टेंशन मत लो मैडम, हम आ रहे हैं। मैंने खुदाया, कहाँ पे आपका बेटा, कहाँ पे है? कोई बात नहीं, हम इनके साथ हैं। ये प्रेसिडेंट है ना वही साहब, ये यूनियन का प्रेसिडेंट है, ये साथ में, आपको कोई टेंशन नहीं मैडम, आप कोई टेंशन मत ले, हम साथ में हैं। अरे मैडम, ये प्रेसिडेंट साथ आया है, आपको किसी चीज का डर नहीं करना, हम साथ में आपको।
ఈ అటాక్ని చాలా దేశాలు ఖండించాయి. కాశ్మీర్లో టూరిస్టులపై జరిగిన ఘోరమైన అటాక్గా చరిత్రలో నిలిచిపోతుంది ఈ సంఘటన. అయితే ఇప్పటికే మన ఇండియన్ గవర్నమెంట్ కాశ్మీర్లో శాంతి నెలకొల్పాలి అనే ఉద్దేశంతో చేసే ప్రతి చర్యకి కూడా ఈ అటాక్ ఒక సవాల్ అయిపోయింది. అంతేకాదు, ఈ అటాక్ కాశ్మీర్ టూరిజం మీద కూడా చాలా ఎఫెక్ట్ చూపిస్తుంది. ఇప్పుడు సెక్యూరిటీ సిస్టమ్ స్ట్రాంగ్ అవ్వాలి, టెర్రరిస్టులపైన సివియర్ యాక్షన్ తీసుకోవాలి, అండ్ మోర్ ఓవర్ లోకల్గా ఉన్న వాళ్ళ దగ్గర నుంచి సపోర్ట్ తీసుకోవాలి. ఇవన్నీ జరగాలి ఇప్పుడు. ఏదేమైనా ఈ అటాక్ భారతదేశానికి మాత్రమే కాదు, ఇంటర్నేషనల్ కమ్యూనిటీకి కూడా ఒక వార్నింగ్లా ఉంది. కాబట్టి ఉగ్రవాదానికి వ్యతిరేకంగా ఖచ్చితంగా సమిష్టిగా పోరాడాల్సిన అవసరం ఏర్పడింది. ఫ్యూచర్లో ఇలాంటి అటాక్స్ జరగకుండా చూసుకోవడం, ప్రజలకి సెక్యూరిటీ ఇవ్వడం, ఇవన్నీ కూడా ప్రభుత్వం యొక్క బాధ్యతే అవుతుంది.